దేవుడి నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి అద్భుతమైన ఆశ్చర్యమైనటువంటి మాట ఏంటంటే, నీ జీవితంలో దేవుడు కార్యం చేయబోతూ ఉన్నాడు. నువ్వు అనుకుంటున్నా కావచ్చు, ఇన్ని దినములు అయిపోయింది, ఇన్ని మాసములు అయిపోయింది, ఇన్ని సంవత్సరములు అయిపోయింది, నా జీవితంలో దేవుని కార్యము జరగడము లేదే, ఎండిపోయినటువంటి జీవితంలాగానే నా జీవితం ఉంది, మోడుబారిన జీవితంలాగానే నా జీవితం ఉంది అని చెప్పేసి అని నువ్వు బాధపడుతున్నావు కావచ్చు. కానీ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ఈ ఉదయకాల సమయంలో. నీవు నమ్మినట్లయితే దేవుని కార్యము నీ జీవితంలో, నీ కుటుంబంలో జరుగునుగాక. మోడు బారిన నీ జీవితాన్ని మరలా ఆయన చిగురింపజేయునుగాక. దేవుని బిడ్డలారా, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట సామెతల గ్రంథము 3వ అధ్యాయము 5వ వచనం, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మిక ఉంచు. ఏంటి నా బ్రతుకు ఇంత ఇదేనా, ఇలా అయిపోయింది అని చెప్పేసి అని నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోకు, నువ్వు కృంగిపోకు, నువ్వు దిగులు పడకు. నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నువ్వు నమ్మిక ఉంచినట్లయితే దేవుడు నీ జీవితంలో కార్యమును చేస్తాడు. దేవుని బిడ్డలారా, చూడండి, వాక్యం సెలవిస్తోంది. 91వ కీర్తన 15వ వచనములో, అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడైండెదను, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను. నీ జీవితంలో దేవుడు నిన్ను గొప్ప చేస్తాను అంటూ ఉన్నాడు. అలాంటప్పుడు నువ్వెందుకు దిగులు పడుతూ ఉన్నావు, కృంగిపోతూ ఉన్నావు? నువ్వు దేవుని బట్టి నువ్వు విశ్వాసం కలిగి ఉండు, దేవుని మాటని నువ్వు నమ్ము, దేవుడు ఆయన నీ జీవితంలో గొప్ప కార్యమును చేసేదను అంటున్నాడు. నిన్ను గొప్ప చేసేదని అంటున్నాడు, నిన్ను విడిపించేస్తాడట దేవుని బిడ్డలారా. ప్రతి శోధన, ప్రతి వేదన, ప్రతి బాధ, అలాంటి స్థితిలో నీవు ఉన్నావో నిన్ను విడిపించి నిన్ను గొప్ప చేసేదను అంటూ ఉన్నాడు. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట మార్కు సువార్త 5వ అధ్యాయము 34వ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. అందుకు ఆయన, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను, సమాధానము గలదానవై పొమ్ము, నీ బాధ నివారణై నీకు స్వస్థత కలుగునుగాక అని ఆమెతో చెప్పెను. దేవుని బిడ్డలారా, నువ్వు దేవుని నమ్మి దేవునికి నువ్వు మొరపెట్టినట్లయితే దేవుడు నిన్ను విడిపిస్తాడు. నీ బాధ నుండి నీకు విడుదల కలుగుతుంది. ఆయన నిన్ను స్వస్థపరుస్తాను అంటున్నాడు. దేవుని నమ్ము, దేవునికి మొర్రపెట్టు, దేవుని కార్యాన్ని నీ జీవితంలో నువ్వు చూస్తావు. నీకు విడుదల కలగడం చూస్తావు, నీకు స్వస్థత రావడము చూస్తావు దేవుని బిడ్డలారా. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట హగ్గయి గ్రంథము 2వ అధ్యాయము 19వ వచనములో ఆయన మాట్లాడుతున్నాడు. కొట్లలో ధాన్యమున్నదా? ద్రాక్ష చెట్లైనను, అంజూరపు చెట్లైనను, దానిమ్మ చెట్లైనను, ఒలివ చెట్లైనను ఫలింపకపోయేను కదా. ఇది మొదలుకొని నేను మిమ్మును ఆశీర్వదించెదను. నాకు వివాహమైంది, ఇన్ని సంవత్సరములైతుంది, నాకు గర్భఫలం రావడం లేదని నువ్వు బాధపడుతున్నావా?
నాకు వివాహము కావడం లేదని బాధపడుతూ ఉన్నావా? నా బ్రతుకులో విస్తరణ లేదు అని బాధపడుతున్నావా? అభివృద్ధి లేదు అని నువ్వు బాధపడుతున్నావా? దేవుని కార్యం నువ్వు చూడబోతున్నావు. దేవునికి మొరపెట్టు, దేవుడు నీ జీవితంలో కార్యం చేయబోతూ ఉన్నాడు. నిన్ను ఆశీర్వదించబోతూ ఉన్నాడు, నిన్ను అభివృద్ధి పరచబోతూ ఉన్నాడు, నిన్ను విస్తరింపజేయబోతూ ఉన్నాడు, నిన్ను ఫలింపజేయబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దేవుడు మీతో ఈ ఉదయకాల సమయంలో మాట్లాడుతూ ఉన్నాడు. నీ జీవితంలో దేవుడు చేసే కార్యాన్ని నువ్వు చూడబోతున్నావట. దేవుని యందు విశ్వాసం కలిగి ఉండు, నమ్మకము కలిగి ఉండు. దేవుని కార్యాలను నువ్వు చూస్తావు, నువ్వు అనుభవిస్తావు. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట యెషయా గ్రంథము 48వ అధ్యాయము 19వ వచనము, నీ సంతానము ఇసుక వలె విస్తారమగును, నీ గర్భఫలము దాని రేణువుల వలె విస్తరించును, వారి నామము నా సన్నిధి నుండి కొట్టివేయబడదు, మరవబడదు. దేవుడు నీకు సంతానమునిస్తానంటున్నాడు. ఇసుక రేణుల వలె నిన్ను విస్తరింపజేస్తానంటున్నాడు. నీ నామము దేవుని సన్నిధానంలో కొట్టివేయబడదట, మరవబడదట. దేవుని బిడ్డలారా, ఆ రీతిగా దేవుడు నీ జీవితంలో కార్యం చేయబోతూ ఉన్నాడు. ఎందుకు నువ్వు బాధపడుతున్నావు? ఎందుకు నువ్వు వేదన పడుతున్నావు? ఎందుకు నువ్వు నలిగిపోతూ ఉన్నావు? ఎందుకు నువ్వు కృంగిపోతూ ఉన్నావు? ఎందుకు నీవు దేవుని బిడ్డలారా నా జీవితం ఇలా ఉంది ఏంటి అని ఎందుకు మీరు ఒక్కరే అలాగున నలిగిపోతూ కృంగిపోతూ ఉన్నారు? దేవుని కార్యం మీరు చూస్తారు. దేవుని కార్యం మీ జీవితంలో జరగబోతుంది, జరుగుతుంది. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 14వ వచనం, నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును, నిశ్చయముగా నిన్ను విస్తరింపజేతును అని చెప్పెను. దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. దేవుడు నిన్ను విస్తరింపజేయబోతున్నాడు. దేవుడు నిన్ను విడిపింపజేయబోతున్నాడు. దేవుడు నిన్ను స్వస్థపరచబోతూ ఉన్నాడు. దేవుడు నిన్ను ఆయన దేవుని బిడ్డలారా నీ జీవితంలో అద్భుత కార్యము చేయబోతూ ఉన్నాడు. ఈ మాటలన్నీ కూడా నీ జీవితంలో, నీ కుటుంబంలో నెరవేరునుగాక. ఆమేన్.